ఇప్పుడు మనం తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు అడవుల్లో ఉన్నటువంటి వెంకట చెరువు అనే గ్రామంలో అయితే ఉన్నాం. మనం ఆ ముందుకు చూడొచ్చు, ఆ వెంకట చెరువు అనే గ్రామం అయితే మనకు కనిపిస్తుంది. అది పూర్తిగా వలస ఆదివాసీ గ్రామం. అంటే ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చినటువంటి ఆదివాసీలు అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని అయితే జీవనం సాగిస్తున్నారు. ఇది కూడా మొత్తం దండకారణ్యమైనటువంటి ప్రాంతమే. ఒకసారి మనం ఇటు చూడొచ్చు. ఇటు చూసుకుంటే మీకు ఆ పచ్చటి అడవులు అయితే మాకు కనిపిస్తున్నాయి కదా. గత కొద్ది రోజులుగా కురిసిన వర్షాలకైతే ఈ ప్రాంతం మొత్తం కూడా ఆకుపచ్చకైతే మారింది. ఆ గుట్ట అవతల మనం చూసుకుంటే మొత్తం కరిగుట్లే కనిపిస్తాయి మనకు. ఇదే ఈ గుట్ట అవతల, ఇది పెద్ద గుట్ట అంటారు. ఈ గుట్ట అవతల ఆ మొత్తం కరిగుట్లు ఉంటాయి. ఈ 2-3 రోజులుగా కురిసిన వర్షాలకు మొత్తం కూడా ఆకుపచ్చగా అయితే మారిపోయింది. అడవి అంతా కూడా పచ్చగా అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే మీకు నేను ఈ వీడియోలోని మావోయిస్టు పార్టీ నాయకుడు హిడ్మా గురించి అయితే నేను వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. గత కొద్ది రోజులుగా అటు కరిగుట్టలోనైతే అటు మావోయిస్టులకి పోలీసులకు మధ్య అయితే ఒక భీకర యుద్ధం అయితే సాగుతోంది. ఆ మావోయిస్టులు పోలీసుల మధ్య అయితే నిత్యం కూడా కాల్పుల మోతలు అయితే వినిపిస్తున్నాయి. దీంతో పాటుగా కర్రెగుట్టల్లోని మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మా ఉన్నాడని కొన్ని పత్రికల్లో ప్రచారం సాగుతుంది. మరికొన్ని పత్రికల్లో హిడ్మాను పట్టుకున్నారని ఒక ప్రచారం సాగుతోంది. ఇదే నేపథ్యంలోని అసలు హిడ్మా ఎవరు అనేది కొంతమంది తెలియని వ్యక్తులు అయితే అడిగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. చాలామంది కూడా అన్న హిడ్మాకు సంబంధించి ఒక వీడియో చేయన్నా, అసలు హిడ్మా ఎవరు, అసలు మావోయిస్టు పార్టీలో అసలు ఎప్పుడు జాయిన్ అయ్యాడు, అసలు హిడ్మాకి పెళ్ళయిందా, హిడ్మా మావోయిస్టు పార్టీలో ఉండి ఎక్కడెక్కడ దాడులు చేశాడని కొంతమంది అయితే అడగడం జరిగింది. ఇవన్నీ వివరాలను అయితే నేను వివరిస్తూ మీకైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో చూసే ముందైతే మీరు మన వీడియోని కొత్త వారైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్తోనే మరికొన్ని వీడియోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం చూడొచ్చు అడవి. మీకు నీ అడవిని చూపించుకుంటూనైతే ఈ హిడ్మాకు సంబంధించినటువంటి ఆ వివరాలను అయితే మీకు నేనైతే పూర్తిగా అయితే వివరించే ప్రయత్నం చేస్తాను. మనం కొంచెం అక్కడ దాకా ముందుకు కూడా వెళ్దాం. ఇవి చూడొచ్చు మనం. ఇక్కడ నుంచి మీరు ఈ గుట్ట చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది గుట్ట అవతల మీకు మొత్తం కూడా ఇంకా కర్రిగుట్టలు అయితే మనకు కనిపిస్తాయి. మన హిడ్మా గురించి మాట్లాడుకుంటే ఆ madvi hidmaa, ఇతను మావోయిస్టు పార్టీలోని ఆ కేంద్ర కమిటీ సభ్యుడిగా అయితే పనిచేస్తున్నాడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా జిల్లా పూవర్తి గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ madvi hidmaa. ఈ హిడ్మా పేరు వచ్చేసి మాద్వి సంతోష్కి అయితే చెప్తుంటారు. ఇతను ప్రస్తుతానికైతే మావోయిస్టు పార్టీలోని కేంద్ర కమిటీ సభ్యుడిగా ఆ PLGA peoples revolution guerrilla ఆర్మీకి సంబంధించిన టీము మొదటి బెటాలియన్ నాయకుడికి అయితే పనిచేస్తున్నాడు. ఇతని స్వస్థలం వచ్చేసి ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా జిల్లా పూవర్తి గ్రామం. ఇప్పుడు గ్రామంలోని వచ్చినప్పుడు అంటే పూవర్తి గ్రామం మనం చూసుకుంటే సుకుమా జిల్లాకి అయితే దాదాపుగా 30 కిలోమీటర్ దూరం ఉంటుంది. అదే తెలంగాణ బోర్డర్కి అయితే 50 కిలోమీటర్లు ఉంటుంది. ఆ గ్రామం మొత్తం కూడా దండకారణ్యమే. అంటే అక్కడక్కడ ఇసిరి పారేసినట్లయితే అక్కడ ఇల్లుంటాయి. ఆ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ madvi hidmaa.
ఆ గ్రామంలోకి అయితే అంటే అప్పుడు పీపుల్స్ వార్ పార్టీ అయితే ఆ గ్రామంలో సంచరించేది. అప్పుడు ఆ గ్రామాల్లోకి వచ్చినటువంటి ఆ చైతన్య నాట్య మంచ్ అనేది ఒక టీం ఉండేది. అంటే కళా ప్రదర్శనలు ఇస్తుంటారు వాళ్ళు. వాళ్ళను చూసి ఆకర్షితుడై ఆ హిడ్మా అయితే మావోయిస్టు పార్టీలో అయితే జాయిన్ అయ్యాడు. చిన్నతనం నుంచే ఆ మావోయిస్టు పార్టీలోనైతే మొదలుపెట్టాడు. అప్పటి నుంచి ఆ పార్టీలోని చిన్న చిన్న అంచెలు అంటే గ్రామ కమిటీ నుంచి ఎదుగుతూ ఆ ప్రస్తుతానికి కేంద్ర కమిటీ సభ్యుడికి అయితే అతనైతే వ్యవహరిస్తున్నాడు. దీంతో పాటుగా మనం హిడ్మా గురించి మనమైతే చెప్పుకుంటే చిన్నప్పుడు పార్టీలో జాయిన్ అయిన తర్వాత కూడా ఆ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడిగా వ్యవహరించినటువంటి చలపతి దగ్గర అయితే ఆ హిడ్మా పనిచేసినట్లుగా తెలుస్తుంది. అంటే అతని దగ్గర ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. అంటే ఎట్లాగా పార్టీలోని ఎలాగా దూకుడుగా ఉండడం, ఎట్లాగా రాయటం చదవటం కూడా చలపతి నేర్పించినట్లుగా అయితే తెలుస్తోంది. అతని దగ్గరే శిష్యరికం అయితే ఈ హిడ్మా చేసినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటుగా హిడ్మాకి తల్లిదండ్రులతో పాటు అన్నయ్య, ఒక అక్క కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే మన లాస్ట్ వీడియోలోనే నేను హిడ్మాకి సంబంధించి ఒక వీడియో పెట్టాను. ఆపరేషన్ హిడ్మా అనే ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. ఆ వీడియో పెట్టినప్పుడు ఒక వ్యక్తి కామెంట్ చేశాడు మనల్ని, అసలు హిడ్మా గురించి ఏం తెలుసు మీకు, హిడ్మా అక్కకు జరిగిన అన్యాయం తెలుసా అని చెప్పని ఒక వ్యక్తి మనల్ని కామెంట్ చేశాడు. ఆ తర్వాత నేను ప్రయత్నం చేశాను అసలు ఏమిటనేది తెలుసుకుందామని, కానీ ఆ వ్యక్తి మళ్ళీ రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల మనమైతే వివరించి మన వీడియోలో కూడా ఉంటుంది, ఒకసారి మీరు చూసుకోవచ్చు. అది కేవలం గుర్తు చేయడం కోసం అయితే మీకు నేనైతే ఆ విషయం చెప్తున్నాను. అయితే ఆ పూవర్తి గ్రామం మొత్తం కూడా మావోయిస్టు పార్టీనే ఉంటుంది. అంటే మావోయిస్టు పార్టీ రాజధానికి అయితే పూవర్తిని అయితే మనం చెప్పొచ్చు. అక్కడ 100 కుటుంబాలు ఉంటే 100 కుటుంబాలు కూడా మావోయిస్టు పార్టీలోనే ఆ పనిచేశాయి. ఎప్పటిదాకంటే గత 1 ఇయర్ బ్యాక్ ఆ గ్రామంలో బేస్ క్యాంపు పెట్టక వరకు కూడా అక్కడ కుటుంబాలు 100 కుటుంబాలు కూడా ఆ మావోయిస్టు పార్టీలోనే పనిచేస్తున్నట్లుగా అయితే బలగాలు అయితే మనకైతే చెప్తున్నాయి. చూద్దాం, ఇదంతా హైట్ అయిపోయింది, ముందుకు వెళ్దాం. ఇక్కడ దాకా వెళ్ళి మీకు వివరిస్తాను నేను. అయితే ఆ మావోయిస్టు పార్టీలోనే ఆ గ్రామం అంతా పనిచేస్తున్నప్పుడు వాళ్ళ అన్నయ్య కూడా గ్రామ టీంలోనే పనిచేశాడు. అతను కూడా మావోయిస్టు ఎన్కౌంటర్లో చనిపోయినట్లుగా ఆ పోలీసులు అయితే చెప్తున్నారు. లాస్ట్ టైం మనం పూర్తి గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ హిడ్మాకి సంబంధించిన ఇళ్ళను కూడా నేను వీడియో చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఆ హిడ్మా గెస్ట్ హౌస్ అంటే చిన్న రేకుల షెడ్ ఉంది. ఆ రేకుల షెడ్ దగ్గర కూడా హిడ్మా అన్నయ్యకి సంబంధించిన స్తూపాన్ని పోలీసులు అయితే కూల్చేశారు. అది ఎవరిదని అడిగిన క్రమంలోని హిడ్మా అన్నదని చెప్పారంటే అతను ఎన్కౌంటర్లో కూడా చనిపోవడం జరిగింది. ప్రస్తుతానికైతే పూర్తి గ్రామంలోని హిడ్మా తల్లి, ఆ అక్క ఉన్నట్లుగా అయితే పోలీసులు అయితే చెప్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు మనం మళ్ళీ హిడ్మా గురించి మాట్లాడుకుంటే చలపతి దగ్గర అయితే శిష్యరికం చేశాడు. ఆ చదువుకోవటం అంటే ఆ పూర్తి గ్రామంలో ఉన్నప్పుడు చదువు లేని క్రమంలోని అతని దగ్గర చదువు నేర్చుకోవటం అయితే ఆ హిడ్మా అయితే చేయడం జరిగింది. ఆ హిడ్మా 4 భాషలు మాట్లాడతాడని అయితే మనకైతే తెలుస్తుంది. ఈ 4 అంటే ఒకటి తెలుగు, మరొకటి హిందీ, ఇంకోటి గోండు భాష, ఇంకోటి గొత్తి భాష అంటారు. ఇట్లా 4 భాషలు అయితే ఆ హిడ్మా మాట్లాడతాడని అయితే స్థానికులు అయితే మనకైతే స్థానికులతో పాటుగా కొంతమంది పోలీసుల ద్వారా అయితే మనకు అందిన సమాచారం. ఆ మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్న క్రమంలోనే ఒక మహిళా మావోయిస్టును కూడా హిడ్మా అయితే మ్యారేజ్ చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఆమె పేరు వచ్చేసి రాజీగా అయితే తెలుస్తోంది. ఆ ఉద్యమంలో పనిచేస్తున్న క్రమంలోనే ఆమెను మ్యారేజ్ చేసుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఈ ఇద్దరు కూడా మావోయిస్టు పార్టీలోనే పనిచేస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. ఇంకొకటి కూడా హిడ్మా కూడా ఆరితేరిన వ్యక్తి అని చెప్తున్నారు. అంటే చలపతి దగ్గర శిష్యరికం చేసుకున్నప్పుడు చాలా వెరీ టాలెంటెడ్గా ఉన్నాడని, దాంతోపాటుగా ఆ దాడులు చేయడంలో కూడా దిట్ట అనేది చెప్తున్నారు. హిడ్మా అయితే ఎప్పుడు వెలుగులోకి వచ్చాడంటే ఆ 2013 మహేంద్ర సింగ్ కర్మ అనే దర్భాఘాట్లోనైతే మహేంద్ర సింగ్ కర్మ అయితే వెళ్తున్న క్రమంలోనైతే అతన్ని దాడి చేశారు. అంటే అప్పుడు సల్వాజుడును ఏర్పాటు చేసింది మొత్తం కూడా ఆ మహేంద్ర సింగ్ కర్మనే. అందుకని చెప్పి అతన్ని పట్టుకొని అయితే మావోయిస్టులు అందరూ కూడా అతన్ని హత్య చేయడం జరిగింది. 2013లోనైతే ఆ ఘటన జరిగింది. ఆ ఘటనలో కూడా హిడ్మాని ప్రముఖ పాత్ర పోషించాడని అయితే పోలీసులు చెప్తున్నారు. ఆ తర్వాత మన తాడిమెట్ల ఘటన, మన దాంట్లో వీడియో కూడా ఉంటుంది. తాడిమెట్ల ఘటనలో కూడా హిడ్మాని ప్రముఖ పాత్ర పోషించాడు. 76 మంది జవాన్లు చనిపోయిన ఘటనలోను కూడా అతనే ప్రముఖ పాత్ర పోషించాడని అయితే ఆ పోలీసులు చెప్తున్నారు. ఆ తర్వాత చూసుకుంటే ఎర్రబోరు ఘటనలో కూడా హిడ్మాని ప్రముఖ పాత్ర పోషించాడు. ఆ తర్వాత తెర్రం అంటే 2021 ఏప్రిల్ 5న ఆ ఘటన జరిగింది. ఆ ఘటనలో 22 మంది సిఆర్పి జవాన్లు చనిపోయారు. ఆ ఘటనలో కూడా హిడ్మానే కీలక పాత్ర పోషించాడు. ఆ ఘటన తర్వాతనే హిడ్మా అయితే వెలుగులోకి వచ్చాడు. ఆ కూమింగ్కి వచ్చినటువంటి తెర్రం గ్రామానికి కూమింగ్కి వచ్చిన జవాన్లను అయితే ఆ మాటు వేసి అక్కడికి ఒక ప్రాంతానికి రప్పించిన తర్వాత అయితే ఆ ఘటనకు పాల్పడ్డాడు. అప్పుడు కోవిడ్-19 ఉంది. ఆ కరోనా టైంలోనే కరోనా వస్తుందని చెప్పని ఊరందరినీ ఖాళీ చేయించి అయితే ఆ ఘటనకైతే పాల్పడ్డాడు. అప్పుడైతే పూర్తిగా అతనైతే ఆ వెలుగులోకి రావడం జరిగింది. ఇది హిడ్మాకు ఉన్నటువంటి చరిత్ర. ఆ తర్వాతనే కేంద్రం కూడా సీరియస్గా తీసుకుంది. 2021 తెర్రం ఘటన, ఇప్పుడు హిడ్మా దాడి తర్వాతనే కేంద్రం ఆ సీరియస్గా తీసుకొని అయితే అప్పటి నుంచి ఆపరేషన్ ప్రహార్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కేంద్రం ఈ మావోయిస్టు పార్టీ మీద ఒక ప్రణాళిక వేసుకొని ఎట్లా మావోయిస్టు పార్టీని కట్టడి చేయాలని అయితే కేంద్రం అయితే సీరియస్గా తీసుకుంది. అప్పటి నుంచి అయితే వీరు మావోయిస్టుల కోసం అయితే వేట సాగుతుంది. కేవలం తెర్రం ఘటనే ఇట్లా ఈ ఆపరేషన్ కగారు జరగటానికి అయితే ప్రధాన కారణం అని మనైతే చెప్పుకోవాలి. ఆ ఘటనలోనే 22 మంది సిఆర్పి జవాన్లు అయితే చనిపోయారు. అప్పుడు కూడా కేంద్ర మంత్రి అమిత్ షానే ఉన్నారు. అప్పటి నుంచి ఆ మావోయిస్టు పార్టీని లేకుండా చేస్తామని అప్పుడు కూడా అతను స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఘటనే ఆపరేషన్ కగార్కి అయితే ప్రధాన అని మనమైతే చెప్పుకోవాలి. ఇది హిడ్మాకు ఉన్నటువంటి చరిత్ర. ప్రస్తుతానికైతే ఈ హిడ్మా కూడా ఈ గుట్టల వెనుకున్నటువంటి కర్రెగుట్టల మీద ఉన్నాడనైతే ఆ పోలీసులు అయితే అనుమానించి అయితే ఇప్పుడైతే కూంబింగ్ అయితే ఆ ప్రాంతంలోనైతే సాగుతోంది. మనం ఇంకోటి కూడా చెప్పుకుంటే ఈ ప్రాంతానికి మనం వెళ్ళటానికి దారి లేదు, కానీ ఈ గుట్ట మనం ఆ అవతలకి ఎక్కేస్తే మనకు కర్రెగుట్టలు పూర్తి చాలా క్లారిటీతో మనకు కనిపిస్తాయి. అవి కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయి. ఒకసారి మన అడవులు కూడా చూద్దాం. చాలా పచ్చగా అయితే మాత్రం ఈ ప్రాంతం అయితే కనిపిస్తోంది. ఈ మొత్తం కూడా అడవే. ఆ ప్రాంతంలో చూసుకుంటే ఆ చిన్న గుట్ట ఉంది, ఆ గుట్ట ఎక్కితే అది పెద్ద గుట్ట. ఆ గుట్ట అవతల దాటితే మొత్తం కూడా ఇంకా మన కర్రెగుట్టలే కనిపిస్తే కంచు మేర వరకు కూడా మనకు అడవే కనిపిస్తుంది. ఇన్ని ఘటనలు పాల్పడ్డాడు కాబట్టి ఇప్పుడు హిడ్మాని కోసమైతే ఇంత చర్చ సాగుతోంది. ప్రతి మీడియాలోను కూడా హిడ్మా పేరైతే వినిపిస్తోంది. ఇంకో కూడా చెప్పుకోవాలంటే హిడ్మా కూడా PLG బెటాలియన్కి అయితే పూర్తిగా ఆ ట్రైనింగ్ ఇవ్వటం కూడా హిడ్మానంట. చలపతి దగ్గర ఇతను ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు PLG ఇతని దగ్గర ఉన్నటువంటి పీపుల్స్ రెవల్యూషన్ గెరిల్లా ఆర్మీ, ఈ ఆర్మీ యొక్క టార్గెట్ ఏంటంటే ఎక్కడైనా దాడులు చేయాలన్నా లేకుంటే ఏదన్నా ఆపరేషన్ చేపట్టాలన్నా కూడా PLG battalion అంటే 1 2 3 4 5 ఇలాగా 20 నుంచి 30 వరకు కూడా ఉంటాయి. ఆ టీంలను బట్టి అయితే వాళ్ళు వెళ్ళి అయితే దాడులు చేయడం అనేది జరుగుతుంటుంది. ఇంకోటి కూడా మనం చెప్పుకుంటే ఇప్పుడు డిఆర్జీలో ఉన్నటువంటి చాలామందికి కూడా హిడ్మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారని అయితే ఒక కొంత వాదన అయితే వినిపిస్తుంది. అది వాస్తవాలు అయితే మనకు తెలియదు, కానీ కొంతమంది పోలీసులు కూడా చెప్పడం జరిగింది.
Please subscribe Jungle Times. Subscribe చేసిన తరువాత గంట బెల్ కొట్టడం మర్చిపోకండి.